ఏమిటి గిరిజ, ఏంటి?
ఏమిటిది?
ఏమంటే మన ఫోటో?
ఇది
ఈ ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది?
వరంగల్లో జోసెఫ్ గారి దగ్గర నుంచి తెచ్చాను.
అయితే అయితే నువ్వు ఆయన కలుసుకున్నావు అనమాట.
అవును, నా స్నేహితురాలి తల్లిని చూడటానికి వెళ్ళానని మీతో అబద్ధం చెప్పాను. జోసెఫ్ గారు నాకంతా చెప్పారు. ఇప్పుడు చెప్పండి, మీ మనసులో చోటు లేనప్పుడు మీ ఇంట్లో నన్ను ఒక పని మనిషిగా ఉండమంటారా?
Girija,
పెళ్లిని గురించి ఏ ఆశ లేని వాళ్ళు చాలా అదృష్టవంతులు. కానీ నాకు కొన్ని నమ్మకాలు విలువలు ఉన్నాయండి. నేనెప్పుడు మీ డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వలేదు. మిమ్మల్ని నేను డబ్బు కోసం చేసుకోలేదండి. మిమ్మల్ని నేను డబ్బు కోసం చేసుకోలేదు చేసుకోలేదు.
Girija, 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 please please Girija, Girija, నాకు తెలుసు గిరిజ, నాకు తెలుసు గిరిజ, గిరిజ, నాకు తెలుసు
దయచేసి నన్ను వదిలిపెట్టండి. నేను ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను.
గిరిజ. వద్దు గిరిజ, నన్ను ఒంటరివాణి చేసిన వెళ్ళొద్దు. ఇన్నాళ్ళు ఆ ఒంటరితనం భరించలేక నేను స్నేహితులతో కాలక్షేపం చేశాను. ఈ మూడు నెలల నీ సాహచర్యంతో ఆ ఒంటరితనం పటాపంచలైపోయింది. ఇప్పుడు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే మళ్ళీ ఆ ఒంటరితనం నన్ను రాక్షసులా కబళించి వేస్తుంది. Please please understand me Girija. నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను గిరిజ. ఒంటరి వాడిని అయిపోతాను, కుమిలి కుమిలి చచ్చిపోతాను గిరిజ. నన్ను అర్థం చేసుకో ప్లీజ్, ప్లీజ్ గిరిజ, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో Girija. Girija,
ఏమండి?
Girija, Girija, thank you Girija, thank you, thanks a lot Girija.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్న ఈ అల్లరి.